Sanath Nagar division Jack colony residents welfare federation వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న బతుకమ్మ పండుగ ఉత్సవాలలో భాగంగా ఐదవ రోజు ఆదివారం కాలనీలోని వనమాల residency Ayodhya medical shop north స్ట్రీట్లో భ్రమరమ్మ సారథ్యంలో బతుకమ్మ పండుగ ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకలలో కాలనీలోని మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని బతుకమ్మ పాటలు పాడుతూ ఆడుతూ సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా జక్ కాలనీ రెసిడెంట్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ బతుకమ్మ పండుగ ఉత్సవ కమిటీ కార్యనిర్వహణాధికారి ఎస్ అన్నపూర్ణ మాట్లాడుతూ కాలనీలో ఐదవ రోజు భ్రమరమ్మ సారథ్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించామని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సహకరించిన అసోసియేషన్ పెద్దలకు, కాలనీలోని ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని ఆమె తెలియజేశారు. ఆ అమ్మవారి చల్లని చూపులతో, కరుణా కటాక్షాలతో కాలనీలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నట్టు ఎస్ అన్నపూర్ణ తెలియజేశారు.
కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, షిబ్బి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ, షిబ్బి మరిషిపోకమ్మో దప్పు మంటు కాంతమ్మ. పెద్ద మాస పొద్దుల్లో రాగి వన్నె మబ్బుల్లో అడుగే పెడితే మాతల్లో పసుపు పచ్చ ఎన్నెల్లో ముంగిట ముగ్గు సుక్కల్లో ఎంగిలి పూల బతుకమ్మలో కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి తాలి కమలమ్మ. రెండో నాడు రేణమ్మ అటుకూలిత లక్ష్మమ్మ, రెండో నాడు రేణమ్మ అటుకూలిత లక్ష్మమ్మ, మూడో నాడు ముద్దెంత ముద్ద పప్పు దేశాంత, నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, నాలుగొత్తులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో, ఐదో తనము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ, ఐదో తనము కైలమ్మ అట్టు చేసి పెట్టమ్మ. అర్రెం ఎల నాగమ్మ అలిగి ఉంటే గౌరమ్మ, నైవేద్యాలు వద్దమ్మ నెలతి పూజ సాలమ్మ. ఏడు ఏపకాయల్లో తోడు వచ్చు పుణ్యాలో, అన్నాదమ్ములిండ్లల్లో సున్నాలేశ కాంతుల్లో, గడప కడగవే పిల్లో కోరి దీవెనార్తుల్లో. కొప్పులోని పువ్వమ్మ బాయి కాడి బొడ్డెమ్మ, గంగా దాటిపోకమ్మో గంగి కాలి కమలమ్మ.
పేరు శృతి. మేము వనమాల రెసిడెన్సీతో బిలాంగ్ అవుతాము. ఇక్కడ అందరూ బతుకమ్మ ఆడడానికి గ్యాదర్ అయ్యారు. సో అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ బతుకమ్మ సం- సంబరాలలో ముఖ్యంగా పూల పూల సందడి ఎక్కువ ఉంటుంది. ఈ ఒక్కొక్క పువ్వుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఈ పువ్వులు ఏవైతే నిమజ్జనం చేస్తారో అవి చెరువులను కూడా ప్యూరిఫై చేస్తాయి. సో మన పెద్దలు పూర్వమే మనకి నిర్ణయించి పెట్టారు కి మనము ఇలాంటి ఒక సంబరాన్ని మనం ముందు తీసుకెళ్ళాలి, మనం ఈ ఈ ఎన్విరాన్మెంట్ని కాపాడాలని బాగా మనకి ముందు నుంచే చే చేశారు కాబట్టి సో మనం కూడా యాజ్ అ యంగ్ జనరేషన్ ఇది ఫార్వర్డ్ తీసుకెళ్ళాలి, అందరినీ కలుపుకెళ్ళాలి. ఇక్కడ మా కాలనీలో ఏంటంటే ఇది ఒక కాలనీ లాగా కాదు, ఒక ఫ్యామిలీ లాగా అందరూ వచ్చి ఆడతారు. ఫెడరేషన్ వాళ్ళు కానీ కమిటీ మెంబర్స్ కానీ అందరూ చాలా బాగా కోఆపరేట్ చేస్తారు మాతో. సో మేము చాలా ఆనందిస్తాం అన్నమాట ఇక్కడ బ- బతుకమ్మ ఆడడానికి. ఇక్కడ లేడీస్ కూడా చాలా అంగరంగ వైభవంగా రెడీ అయ్యి వస్తారు. బతుకమ్మలు ఎంత అందంగా రెడీ అవుతారో లేడీస్ కూడా అంతే అందంగా రెడీ అవుతారు. ఈ సంబరాలు బాగా జరగాలని, ఇంకా అప్కమింగ్ ఇయర్స్లో కూడా ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. So ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా నడిపించి కర్త దర్త అంతా అన్నపూర్ణ మేడం గారు. సో మేడం గారు చాలా ముందుండి అందరినీ జాగ్రత్తగా అందరూ ఆడేలాగా చూస్తూ లేడీస్ అందరూ గ్యాదర్ అవ్వాలని బాగా కష్టపడుతున్నారు. సో అందరూ అందరి తరఫున నేను మేడంకి thank you చెప్పుకుంటున్నాను. ధన్యవాదాలు.
బతుకమ్మ వేడుకలో భాగంగా ఈరోజు ఐదో రోజు మనకి వనమాల రెసిడెన్సీ వాళ్ళు ముందుకు వచ్చేసి ఈ ఐదో రోజు బతుకమ్మను చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. వారి అందరికీ కూడా, వాళ్ళ ఫ్యామిలీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి బతుకమ్మ ఆడడానికి జట్కాలీలో ఉన్న మహిళలందరూ కూడా అందరూ ముందుకు వస్తున్నారు. అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అట్లాగే మన బతుకమ్మ కమిటీ ఏర్పాటు చేసుకున్నాము. బతుకమ్మ కమిటీ ప్రెసిడెంట్ గారు ప్రభానంద రెడ్డి గారికి, మరి కమిటీలో ఉన్న ప్రతి సభ్యులందరికీ కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనకు ఏడో రోజు, రేపు ఆరో రోజు అలిగిన బతుకమ్మ కాబట్టి బతుకమ్మ పండగ ఆడము మనము. ఏడో రోజు వచ్చేసి ఐకాన్ రెసిడెన్స్లో ఏడో రోజు బతుకమ్మ వేడుకలు అత్యంత వైభవంగా కన్నుల పండుగ ఏర్పాటు చేస్తున్నారు సునీల్ గారు ఫెడరేషన్ తరపున వారు. మరి చక్కగా బతుకమ్మ పండుగ ఏడో రోజు బతుకమ్మను మనందరం కలిసి చక్కగా ఆడుకుందాము. మరి ఈ బతుకమ్మ అంటేనే మనకి ఎప్పుడెప్పుడు వస్తుందని అందరం ఎదురు చూస్తుంటాము మహిళలందరూ కూడా. ఎందుకంటే తొమ్మిది రోజులు బతుకమ్మ పండుగ ఆడడానికి మహిళలందరూ ముందుకొచ్చేసి ఐకమత్యంగా ఏకతాటిపై జట్కాలలో ఉన్న మహిళలందరూ ముందుకొచ్చేసి ఈ బతుకమ్మ పండుగ ఆడడానికి చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. అందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. అందరి కుటుంబాలు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ముఖ్యంగా.